శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదిహేడు. ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యాయాలలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క అవతార లీలలకు ముఖ్య రంగస్థలమైన అమరపురం అంటే నరసోబావాడి క్షేత్ర మహాత్యాన్ని, అక్కడ శ్రీగురుడు చేసిన లీలలను వర్ణిస్తుంది. ఆయన ఒక మూర్ఖ బ్రాహ్మణుని తలపై తమ చెయ్యి పెట్టి సకల విద్యాపారంగతునిగా చేశారు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థులు జీవిత చరిత్రలో కూడా చూడవచ్చు. పేద బ్రాహ్మణ దంపతులకు భుక్తి ముక్తులను ప్రసాదించారు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలలో చూడవచ్చు. గంగానుజుడు అనే భక్తుడి చేత క్షణకాలంలో త్రిస్థలి యాత్ర అంటే కాశీ, ప్రయాగ, గయ క్షేత్రాల యాత్ర చేయించారు. ఇలాంటి లీల శ్రీ తాజుద్దీన్ బాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామి నేటికి ఎలాంటి సద్గురు రూపాలలో మానవులను ఉద్ధరిస్తున్నారో వీరి చరిత్రలలో చూడవచ్చు. ఇది గుర్తుంచుకొని మనం ఈ పారాయణ చేయాలి. శ్రద్ధాయుతమైన ఈ అధ్యాయం పారాయణ ఆయా క్షేత్ర దర్శనంతో సమానం. భువనేశ్వరీదేవి తననాశ్రయించిన విద్యాహీనుడితో శ్రీ గురువును ఆశ్రయించమని చెప్పిన లీల సప్తశృంగీదేవి కాకాజీ అనే భక్తుడితోనూ, స్వప్నంలో శ్రీ మహావిష్ణువు చిన్న కృష్ణ అనే భక్తునితోనూ సాయిబాబాను ఆశ్రయించమని చెప్పడంతో సరిపోతుంది. దేవతల కంటే సద్గురువు అధికుడని ఈ లీలలకు అర్థం. శ్రీ రామకృష్ణ పరమహంసతో కాళీమాత కూడా అద్వైతానుభూతిని పొందటానికి తోతాపురి అనే గురువును ఆశ్రయించమని చెప్పటం గమనించదగ్గ విషయం. ఇష్టదేవతోపాసన విక్షేపదోష నివృత్తి కోసమేనని, ఆత్మజ్ఞానానికై శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువును ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పిన దానినే ఈ లీలలు కూడా బలపరుస్తున్నాయి. ముముక్షువులకు అంటే ముక్తి కోరే భక్తులకు సద్గురువును ఆశ్రయించటం అత్యావశ్యమని ఈ అధ్యాయం తెలుపుతోంది. మానవ మాతృడైన గురువును ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలోనే అనుగ్రహించి తరింపచేయవలసింది సద్గురువేనని క్రిందటి అధ్యాయంలో చివరి లీల తెలుపుతోంది. శ్రీ సాయి తామే సకల సాధు స్వరూపినని భక్తులకు అనేక లీలల ద్వారా అనుభవం ఇవ్వటంతో ఇది పోలి ఉంది.
కనుకనే శ్రీగురుడు స్వయంగా పురాణంలో చెప్పబడిన గురుసేవా వృత్తాంతాలను క్రిందటి అధ్యాయంలో చెప్పారు. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయనా, మబ్బు వేసే ముందు చల్లటి గాలి వీచినట్లుగా గురు కథ వినటంలో నీకు, అది వినిపించటం వలన నాకు ప్రీతి కలుగుతోంది. భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అయిన శ్రీగురు చరిత్రను చెబుతాను విను. శ్రీగురుడు కృష్ణా తీరంలో భిల్లవటి వద్ద ఉన్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాస్యం చేశారు అని సిద్ధముని చెప్పగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేయటం ఎందుకు అని అడిగాడు. సిద్ధయోగి, నాయనా, భగవంతుడైన శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయటం కానీ, తపస్సు చేయటం కానీ, భిక్షమెత్తటం కానీ భక్తులను ఉద్ధరించటానికి, సాధకులకు సన్మార్గం తెలియజేయటానికి మాత్రమే చేస్తారు. అలాగే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్తులను అనుగ్రహించటం కోసము కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలను ఎన్నింటినో తిరిగి ప్రకటన చేయటం కోసము శ్రీగురుడు తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవటానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా లోకానికి వెల్లడయింది. కరివీరపురం అంటే ఇప్పటి కొల్హాపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కణ్వశాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రమూ అబ్బలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వలన అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించటంతో అతడు అనాథయ్యి భిక్షకు వెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతన్ని, ఒరే మందమతి, అంతటి మహానుభావుని పేరు చెడగొడుతున్న నువ్వు ఎందులోనైనా దూకి చావకూడదా? నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు, వయస్సులో చిన్నవాడు అయినా కూడా అతడెక్కడికి వెళ్ళినా సోదరునిలాగా విద్య అతని వెంట ఉండి అతనికి కీర్తి గౌరవం లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు. కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా అతనినెవ్వరూ ఆదరించరు. విద్య లేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. ఆ బాలుడు అందుకు ఎంతో బాధపడి, అయ్యా, మీరు చెప్పింది నిజమే, కానీ నేనేం చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు, నాకు ఇలాంటి దురవస్థ ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని ప్రాధేయపడేవాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకింక జన్మలో విద్య రాదు, నువ్వు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైపోయింది అని నిందించేవారు. ఆ బ్రాహ్మణుడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి భిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరీదేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు. అన్న పానీయాలు మానేసి మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమియ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల దగ్గర పెట్టి, అమ్మా, నువ్వు కూడా నన్ను అనుగ్రహించకుండా ఉంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి దేవి అతడికి కలలో కనిపించి, నాయనా, నాపై అలుగవద్దు. కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారమే. ఆయన అపార శక్తివంతుడు. ఆయన తప్పక నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. శ్రీగురుడు ప్రసన్నులై అతని తల మీద తమ చేయి ఉంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లుగా, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లుగా శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమ గలదయ్యింది. మేడి చెట్టు కింద కూర్చొని శ్రీగురుడు చాతుర్మాస్యము చేసిన ఆ ప్రదేశమే ఇప్పుడు ఔదుంబర్ అనే పేరుతో ప్రఖ్యాతి చెందిన దత్తక్షేత్రం. ఔదుంబర్ మహారాష్ట్రలో సంగ్లీ జిల్లాలో కృష్ణ, వేణి అనే రెండు నదుల సంగమ ప్రదేశంలో ఉంది. అక్కడ కృష్ణానదికి ఒక ఒడ్డున భిల్లవటి, రెండవ ఒడ్డున ఔదుంబర్ ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.